భారత అంతరిక్ష ప్రయోగాల దిశలో మరో కీలక మైలురాయికి ఇస్రో సిద్ధమవుతోంది. అంతరిక్ష శక్తిగా భారతదేశం తన స్థానాన్ని పదిలపరుచుకునేందుకు దేశం వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. రాబోయే దశాబ్దాల్లో రెండు మహత్తర చరిత్ర సృష్టించే ప్రాజెక్టులను అధికారికంగా ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించింది. ఈ ప్రణాళికలు కేవలం సాంకేతిక పురోగతికే కాకుండా అంతరిక్ష రంగంలో భారత్ను అగ్రశ్రేణి దేశాల సరసన నిలబెట్టే లక్ష్యాన్ని ప్రతిబింబిస్తున్నాయి. Chandrayaan-3 విజయం తరువాత భారత అంతరిక్ష కార్యక్రమం మరో దశకు చేరుకుంది. దేశం తన దీర్ఘకాలిక లక్ష్యాలను వేగంగా అమలు చేయటానికి సిద్ధమవుతోంది. ఇందులో ప్రధానంగా 2035 నాటికి భారతీయ అంతరిక్ష కేంద్రాన్ని స్థాపించడం, అలాగే 2028 నాటికి చంద్రుడి ఉపరితలం నుంచి నమూనాలను భూమికి తీసుకురావటం వంటి అత్యంత క్లిష్టమైన మిషన్లు ఉన్నాయి. ఈ క్రమంలో భారత అంతరిక్ష కార్యక్రమంలోని తదుపరి పెద్ద మైలురాయిగా Chandrayaan-4 నిలుస్తోంది. చంద్రుడిపై ల్యాండింగ్ చేసి నేల, శిలా నమూనాలను సేకరించి వాటిని భూమికి తిరిగి రప్పించడం ఈ మిషన్ ప్రధాన లక్ష్యం. లూనార్ శాంపిల్ రిటర్న్ మిషన్ని ప్రపంచంలోని కొద్ది దేశాలు మాత్రమే విజయవంతం చేసిన నేపథ్యంలో ఇది ఇస్రోకి అత్యంత సవాలైన ప్రయత్నంగా పరిగణించబడింది. Chandrayaan-4 బహుళ మాడ్యూళ్లతో కూడిన కాంప్లెక్స్ మిషన్. ఇందులో చంద్ర ఉపరితలంపై దిగే ల్యాండర్, నమూనాలు సేకరించి కక్షీలోకి తిరిగి చేరే అసెట్ మాడ్యూల్, చివరిగా భూమికి నమూనాలను తీసుకొచ్చే రిటర్న్ మాడ్యూల్ ఉంటాయి. మొత్తం 3 కిలోల వరకు చంద్ర మట్టి, రాళ్లను సేకరించే అవకాశం ఉంది.
ఈ మిషన్ విజయవంతమైతే చంద్రుడి నుంచి నమూనాలను భూమికి తిరిగి తెచ్చిన నాలుగో దేశంగా
భారత్ అంతర్జాతీయ అంతరిక్ష చరిత్రలో నిలదొక్కుకుంటుంది. ఈ నమూనాలు చంద్రుడి పుట్టుక, నిర్మాణం, వనరుల ఆవిర్భావ రహస్యాలను అర్థం చేసుకోవటంలో కీలకంగా నిలుస్తాయి.
భారత అంతరిక్ష పరిశోధనలో అత్యంత ధైర్యవంతమైన దీర్ఘకాలిక లక్ష్యం స్వదేశీ అంతరిక్ష కేంద్ర స్థాపన.
ఇస్రో 2035 నాటికి ఈ కేంద్రాన్ని పూర్తి స్థాయిలో నిర్వహణలోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్రం తొలి మాడ్యూల్ని 2028 నాటికే కక్షీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దాదాపు 400 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమించే ఈ స్టేషన్ సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో శాస్త్రీయ ప్రయోగాలు, ఔషధ పరిశోధనలు, కొత్త పదార్థాల అభివృద్ధి వంటి కీలక పరిశోధనలకు వేదికగా నిలుస్తుంది. గగన్యాన్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్లే భారతీయ వ్యోమగాములకు ఇది శిక్షణ, పరిశోధన, దీర్ఘకాలిక మిషన్లకు మద్దతు కేంద్రంగా మారనుంది. అంతరిక్ష కేంద్రం నిర్మాణం ద్వారా భారత్ గ్లోబల్ స్పేస్ పవర్గా తన సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేయనుంది. ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిపాదించిన భారత్ ఎట్ 2047 విజన్లో అంతరిక్ష రంగం కీలక ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. 2027 నాటికి గగన్యాన్ ద్వారా భారతీయులను అంతరిక్షంలోకి పంపడం, 2040 నాటికి భారత వ్యోమగాములను చంద్రుడిపై దించడం వంటి ప్రతిష్టాత్మక లక్ష్యాలకు Chandrayaan-4 మరియు అంతరిక్ష కేంద్రం ప్రాజెక్టులు పునాదిగా వ్యవహరిస్తాయి. ఈ భారీ లక్ష్యాలను సాధించేందుకు ఇస్రో ప్రైవేటు భాగస్వామ్యాన్ని వేగంగా పెంచుతూ భారత అంతరిక్ష రంగాన్ని గ్లోబల్ స్పేస్ ఎకానమీ వైపు నడిపిస్తుంది.
ఇవి కేవలం మైలురాళ్లు మాత్రమే కాక ఆత్మనిర్భర్ భారత్ స్వప్నానికి, దేశ యువతకు శాస్త్రీయ స్ఫూర్తినిచ్చే జాతీయ గుర్తులుగా నిలుస్తాయి.